హైద్రాబాద్ లో బతకాలంటే నెలకు 31 వేలు కావాలి. సింగిల్ రూమ్ కావాలన్నా 8,000 పెట్టవలసిందే. ఇంటి కిరాయిలు, సామాన్లు, రవాణా ఖర్చులకే జీతం కథం. నెలకు స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు అదనం. 15,000 జీతానికి పనిచేస్తున్న లక్షల మంది. ఇన్ఫోఫెన్స్ సంస్థ సర్వే రిపోర్ట్లో వెల్లడి. లివింగ్ కాస్ట్లో ఆరో స్థానంలో hyderabad, మొదటి స్థానంలో బెంగళూరు, చివరి స్థానంలో జైపూరు. నిజమైతే భయంకరమైన నిజంగా ఒక సింగిల్ రూమ్ కూడా ఇంత భయంకరంగా చేస్తానంటే మరి ఇది ఏందో ఈ దరిద్రం అని. సింగిల్ రూమ్కి 6,000 రూపాయలు సింగిల్ రూమ్. ఇక సింగిల్ బెడ్రూమ్ అంటారు, అది సింగిల్ బెడ్రూమ్ లాగా ఉండదు, అదో రకంగా ఉంటుంది. ఆ హాల్లోనే ఓ వైపు కిచెన్ ఇస్తాడు, ఇంతంత రూమ్ ఉంటుంది. ఆ బెడ్రూమ్కు ఇంకో కొత్తోడు వస్తే పోలేని విధంగా అటు ఉంటాయి. అట్లా కట్టిండ్లు. అంటే పైసల మీద పిచ్చితోటి కట్టి ఇదేం మనం ఉండేదా, ఎవనికో అత్తే రెంట్కి ఇచ్చేది, వాని సావు వాడు చస్తాడు అన్నట్టున్నది. కాబట్టి మన లివింగ్ కాస్ట్ భయంకరంగా పెరిగిపోతుంది హైదరాబాద్లో. మరి నిజంగా ఆదాయం ఆ స్థాయిలో వస్తుందా? 31,000 రూపాయలు ఇవ్వాలన్న ఉద్యోగస్తుడికి వస్తున్నాయంటే కష్టం. ఇంకా 10,000, 12,000, 15,000 దాటని అనేక మంది జీతగాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళది అది నిజంగా మరి యజమానులకు కూడా ఆ స్థాయిలో వస్తుందా రెవెన్యూ అంటే కొందరికి వస్తుంది, కొందరికి రాదు. కాబట్టి the living కాస్ట్ని తగ్గించాలి. దయచేసి ఈ రెంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ మీద ఈ గృహానికి సంబంధించిన శాఖ ఉంటుంది కదా, అది నిజంగా కొరడ దులిపి కూడా కట్టడి చేయాలి. చాలా భయానకంగా ఎలాంటి సల్వతులు లేకుండా, ఎలాంటి సౌకర్యాలు లేకుండా భారీగా వీళ్ళు దోపిడీ చేస్తారు. ఈ రెంట్లు ఇచ్చేటోళ్ళు భయంకరంగా దోపిడీ చేస్తారు హైదరాబాద్లో. ఒకనాడు hyderabad అంటే స్వర్గధామంగా ఉండేది, ఇప్పుడు భయం అవుతుంది. వచ్చినోడు వచ్చినట్టు వెళ్ళిపోతాడు. ఏంది లివింగ్ కాస్టు 31,000 రూపాయలు అంటే ఎవరు ఇస్తారు? కొన్ని కొన్ని కంపెనీలకు వెళ్ళనే వెళ్ళది. పెద్ద పెద్ద కంపెనీలని పేరుకుంటే కానీ వెళ్ళాయి వాళ్ళకు. వెళ్ళినప్పుడు వాడు శాలరీ ఎక్కడ ఇస్తాడు? మినిమం 15,000 ఇస్తారు. ఇక 15,000ల్లా రూమ్ రెంట్ 8,000 ఉన్నాయంటే 7,000ల్లో ఏం బతుకుతాడో అర్థం చేసుకోరు ఇక మీరు. ఆ జాబ్ చేస్తేనే రాను పోను ఆఫీసులకు అదో కనీసం 3,000 అయినా ఉంటుంది కదా. ఇక 3,000 పోని ఇక 4,000ల్లో ఏం బతుకుతారు? కాబట్టి లివింగ్ కాస్ట్ తగ్గాలి హైదరాబాద్లో. చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ. బెంగళూరు అయితే భయంకరంగా ఉండే, మరి ఇక బెంగళూరు తర్వాత మనదే అయిపోయింది. ఇంత లివింగ్ కాస్ట్ అంటే కష్టం, హైదరాబాద్లో బతకడం కష్టం. హైదరాబాద్లో బతకడం, హైదరాబాద్కి చాలామంది వస్తారు కాబట్టి ఇట్లా అవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో యువకులు తమకున్న సౌకర్యాలలో కొత్త కొత్త వ్యాపారాలు లేకపోతే కొత్త కొత్త ఆలోచనలు చేసి అక్కడనే ఉంటే hyderabad ఈ స్థాయిలో ఉండదు. ఈ స్థాయిలో హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ ఉండదు. ఏది కావాలన్నా ఈడికి వస్తాను, ఛాయ్ దుకాణాలు పెట్టుకోవాలన్నా ఈడికి వస్తాను, ఎందుకంటే ఇక్కడ జనం ఉన్నారు, ఈడనే అమ్ముడుపోతుంది అని. కాబట్టి ఈ రకంగా విపరీతంగా పెరిగిపోయింది.